నమస్తే, నేను మీ దుక్కేరి ప్రభాకర్ రావు, అరకు పార్లమెంట్ కిసాన్ మోర్చా ప్రధాన కార్యదర్శి బీజేపీ పార్టీ నుంచి, అలాగే జై ఆదివాసి జైభీం ట్రస్ట్ చైర్మన్. ఈరోజు సెప్టెంబర్ పదిహేడు మన విశ్వ గురువు భారతదేశ ప్రధానమంత్రి గౌరవశ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఆ మహానీయుడి కోసం ఒక రెండు విషయాలు నా యొక్క అనుభవంతో చెప్పాలనుకుంటున్నాను. నిజంగా నరేంద్ర మోడీ గారు మహాసభలకి నేను మధ్యప్రదేశ్ భోపాల్ వెళ్ళడం జరిగింది. అలాగే విజయవాడ, అనేక ప్రాంతాల్లో మేము వైజాగ్ ఇలా అనేక ప్రాంతాల్లో ఆయన పర్యటన చూసిన తర్వాత ఆయన్ని చాలా దగ్గరగా చూసాము. చూసి ఆయన మాట్లాడే ఏదైతే ప్రసంగాలు ఉంటాయో వాటిలో నేను క్షుణ్ణంగా తెలుసుకున్నది ఏంటంటే, అటువంటి మేధస్సు కలిగిన మహనీయుని నేను ఇప్పుడు వచ్చి ఎప్పుడు చూడలేదు. ఆయన నరేంద్ర మోడీ గారు ఏ సభల్లోని కూడా మాట్లాడేటప్పుడు ఆయన ఒక పేపర్ రాసుకొని, ఒక లేకపోతే ఏ మొబైల్ చూసినట్టు, ఎవరో పక్క నుంచి ఐడియాలు ఇస్తున్నట్టు కానీ నేను ఏ రోజు చూడలేదు. ఆయన మెమరీ పవర్ చాలా అద్భుతం అని చెప్పాలి. ప్ర భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి, ఆ రాష్ట్రాల్లో ఉన్న వెనుకబడిన ప్రాంతాలు ఏమున్నాయి, ఆ ప్రాంతాల్లో ఉన్న సమస్యలు ఏంటి, ఆ ప్రజలు ఎలా నివసిస్తున్నారు, అలాగే ప్రతి విషయాన్ని కూడా ఆయన ఏదో చూసినట్టు కళ్ళకి అద్దినట్టు ఆయన అవలీలగా అనర్గళంగా మాట్లాడుతున్నారు. నేను ఆయన్ని చూసి చాలా షాక్ అయిపోయాను. ఇంత మేధస్సు గల వ్యక్తిని నేను ఎప్పుడు చూడలేదు. అలాగే ప్రపంచ దేశాల్లో అలాగే ఆయన ఉన్న ప్రతి క్రమశిక్షణ, ఒక దైవభక్తి కావచ్చు, లేకపోతే దేశంలో ఉన్న మత సంరక్షణ కానీ కాపాడడం కావచ్చు, వ్యక్తులను అర్థం చేసుకోవడం కావచ్చు, పెద్ద పెద్ద అమెరికా లాంటి దేశాల ప్రధానమంత్రుల్లో ఏ మాత్రం కూడా తగ్గకుండా విశ్వగురువుగా ప్రతి ఒక్క దేశ ప్రధానుల్ని, రాజుల్ని కూడా ఆయన ఒక సమతాటిగా తీసుకొచ్చి నాయకత్వాన్ని ప్రపంచంలో నెంబర్ వన్ నాయకత్వాన్ని నిరూపించుకున్నారంటే ఆయన ఆయన గురించి అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని మేము ఈ విధంగా పురస్కరించుకోవడం, ఈ ప్రపంచ దేశాలన్నీ అలాగే పెద్ద పెద్ద నాయకులు, అలాగే సామాన్య ప్రజలు కూడాను ఆయన్ని పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, అలాగే కులాలకు అతీతంగా ఆయన యొక్క జన్మదినాన్ని చేసుకోవడం మాకెంతో సంతోషంగా ఉంది. ఆయన గురించి మాట్లాడడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. అలాగే బీజేపీ పార్టీలో మా తండ్రి గారు దుక్కేరి జ్ఞానేశ్వర, తదనంతరం నేను బీజేపీ పార్టీలో పనిచేయడం మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. కాబట్టి వన్ మళ్ళొక్కసారి నరేంద్ర మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ జై మోడీ, జై భారత్, వందే మాతరం.